టెంపుల్ సిటీ తిరుపతిలో మనకి రెండు ఆక్షన్ ప్రాపర్టీస్ అయితే రావడం జరిగిందండి. హాయ్, నా పేరు అయితే నజీర్, S B associate and R B properties నుంచి మీకు ఈ రెండు ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం తిరుపతిలో అప్డేట్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందు తీసుకొని వస్తాను. ప్రజెంట్ మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి తిరుపతి రేణిగుంట మండలం రేణిగుంటలో వేణుగోపాలపురం ఏరియాలో వచ్చిన రెండు వందల రెండు గజాల ఇండిపెండెంట్ హౌస్ అయితే చూస్తున్నామండి. ఇది ఈ నెలలో ఆక్షన్కి అయితే రావడం జరిగింది. అరవై రెండు లక్షల రూపాయల రిజర్వ్ ప్రైస్కి అయితే ఈ ప్రాపర్టీ అయితే వేలానికి అయితే రావడం జరిగిందండి. G plus two house అన్నమాట. మనకి గ్రౌండ్ ఫస్ట్ ఫ్లోర్ కంప్లీట్ అయ్యింది. సెకండ్ ఫ్లోర్ వచ్చేసరికి అన్ఫినిషింగ్లో అయితే ఉందండి. ఆ పైన టెర్రస్లో వచ్చేసేసరికి మనకి సిగ్నల్ టవర్ కూడా ఆల్రెడీ ఉంది. దీని ద్వారా మనకి రెంట్ కూడా వస్తుందన్నమాట. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ వారి దగ్గర అరవై రెండు లక్షల రిజర్వ్ ప్రైస్కి వేలానికి అయితే రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ చూసుకున్నట్లయితే ఈ రెండు వందల రెండు గజాల్లో స్ట్రక్చర్ కనుక ప్రాపర్టీ చూసుకున్నట్లయితే గ్రౌండ్ ఫ్లోర్లో double bedroom, hall, kitchen, first ఫ్లోర్లో కూడా same double bedroom, hall, kitchen రావడం జరిగిందండి. ఆ పైన వచ్చేసేసరికి సెమీ కన్స్ట్రక్షన్ అయితే ఉంది. మనం కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవాలి. సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ మీకు పైన టెర్రస్లో సిగ్నల్ టెలికామ్ సిగ్నల్ టవర్ అయితే ఉందన్నమాట. ఈ రెండు వందల రెండు గజాల ఈ ఇండిపెండెంట్ హౌస్ ఈ నెల ఆక్షన్లో మనకి అరవై రెండు లక్షల రూపాయలకైతే వేలానికైతే రావడం జరిగింది. బ్యాంక్ వారి వేలం ప్రకారం ఈ ప్రాపర్టీ వాల్యూ దగ్గర దగ్గరగా ఒక కోటి రూపాయల దాకా అయితే ఉందంటున్నారు. అలాంటి వాల్యూ కలిగిన ఈ ప్రాపర్టీ అరవై రెండు లక్షల రూపాయలకైతే మనకి తిరుపతి రేణిగుంట వేణుగోపాలపురం వేణుగోపాల గ్రామంలో అయితే రావడం అయితే జరిగిందండి ఈ ప్రాపర్టీ. అండ్ రెండో ప్రాపర్టీ అయితే చూస్తున్నాము. ఈ రెండో ప్రాపర్టీ వచ్చేసేసరికి తిరుపతిలోనే మనకి రావడం జరిగిందండి. పదహారు లక్షల రూపాయలకి యాభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు అయితే ఈ ప్రాపర్టీ అయితే చూస్తున్నాం అనమాట. తిరుపతిలో పేరూరు అనే ఏరియాలో మనకి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం జరిగిందండి. గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే ఉంటుంది. మనకి బెడ్రూమ్, హాల్, కిచెన్ లాగైతే వస్తుందండి. యాభై గజాల్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉంది. తిరుపతి పేరూరు అనే ఏరియాలో మనకి ఆక్షన్ ప్రాపర్టీ అయితే రావడం అయితే జరిగింది. ఎవరైతే తిరుపతిలో లో కాస్ట్లో ప్రాపర్టీస్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ రెండు ఆక్షన్ ప్రాపర్టీస్ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్స్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్ వివరాలు అయితే మీకు అందజేయడం అయితే జరుగుతుందండి. Thank you for watching.